నమస్తే, JLtv 7 news కి స్వాగతం. కోట్ల ఆస్తులు కూడబెట్టిన మన కురుమ సంఘం అధ్యక్షులు కురుమరత్న ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం కురుమపై కులంపై దుష్ప్రచారం మానుకోండి, కుల అభివృద్ధికి దోహదపడండి అని రాష్ట్ర కురుమ సంఘం మీడియా కమిటీ చైర్మన్ చీర శ్రీకాంత్ కురుమ అన్నారు. రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు యోగ మల్లేశం కురుమ పన్నెండు మంది సభ్యులతో మీడియా కమిటీ ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా JLtv 7 ప్రతినిధి మీడియా కమిటీ చైర్మన్ చీర శ్రీకాంత్ కురుమతో చిట్చాట్ చేసింది. చీర శ్రీకాంత్ కాసేపు మా ప్రతినిధితో మాట్లాడుతూ, కొంతమంది పని కట్టుకొని మా కురుమ సంఘంపై అధ్యక్షుడు ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశంపై పలు విధాలుగా దుష్ప్రచారం చేస్తున్నారని చీర శ్రీకాంత్ వివరించారు. అలాంటి వారు కేంద్ర కురుమ సంఘం కార్యాలయానికి వచ్చి చర్చించాలని, ఫ్రీగా వాట్సాప్ ఉందని సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా పోస్టులు పెట్టడం ఎంతవరకు సబబు అని ఆయన చెప్పారు. మరి రాష్ట్ర కురుమ సంఘం మీడియా కమిటీ చైర్మన్ చీర శ్రీకాంత్ కురుమ మా ప్రతినిధి జి లక్ష్మీదేవితో మాట్లాడిన విషయాలను విందాం. మరి
రాష్ట్ర కురుమ సంఘం
Media committee chairman
media committee chairman
State media committee chairman.
ఇప్పుడు మనం స్టేట్ మీడియా కమిటీ చైర్మన్ గారితో ఉన్నాము. చెప్పండి సార్. నమస్తే సార్.
నమస్కారం అమ్మ. ఇవాళ రాష్ట్ర కుర్మ సంఘం తరఫు నుంచి కొంతమంది చేస్తున్న జవాబులు కానీ ప్రశ్నలు కానీ జవాబు చెప్పాలనే ఉద్దేశంతో మా రాష్ట్ర అధ్యక్షుడు ఇవాళ మీడియా కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మీడియా కమిటీలో పన్నెండు మంది సభ్యులు ఉండడం జరిగింది. దాని ఆ కమిటీకి నేను చీర శ్రీకాంత్ చైర్మన్గా ఉన్నాను. ఇవాళ మీడియాలో చాలా విషయాలని కొన్ని దుష్ప్రచారాలు చేసుకుంటూ వాట్సాప్ గ్రూప్లల్లో దాంట్లో దీంట్లో పెట్టడం జరిగింది. సో సంఘంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను తెలియజేయడమే కాకుండా మీకు ఎలాంటి ప్రశ్నలు ఉన్నా కానీ సంఘంలోకి రాండి, ఆ ప్రశ్నలకి జవాబు చెప్పడానికి మేమందరం కూడా సంసిద్ధం ఉన్నామని చెప్పేసి, కులం పైన దుష్ప్రచారం చేయొద్దని చెప్పేసి మనవి చేయడానికే ఈ యొక్క కమిటీని ఏర్పాటు చేయడమైంది.
చర్యలు తీసుకుంటున్నారు?
చర్యలు ఏందమ్మా, చర్యలు ఏంటి? కులాన్ని జరుగుతున్న అభివృద్ధిని చూడండి. మేము రాష్ట్ర అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో గత పది సంవత్సరాల నుంచి అభివృద్ధిని చూడండి. నన్ను విమర్శించే వాళ్ళు ఏ రోజు సంఘానికి వచ్చి ఒక పని కూడా చేయని వాళ్ళు విమర్శించడం అంటే సంఘానికి పని చేయంగానే సంఘంలో ఏదో తప్పు జరిగిపోతుందని, ఏదో దోషక తింటున్నారని ప్రచారం చేయడం చాలా తప్పు. ఇలాంటి విషయాలను ఖండించడానికే ఈ ప్రెస్ కమిటీ అది ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలని, మేము చేస్తున్న సేవా కార్యక్రమాలని ప్రజలకు తెలియజేయాలి, కుర్మలకు తెలియజేయాలని ఈ యొక్క కమిటీని వేయడం జరిగింది.
మీరు ఎలాంటి సమాచారం ఇవ్వగలుగుతారు?
సమాచారమే కదమ్మా ఇప్పుడు ఇచ్చేది ప్రెస్ మీట్లో.
అంటే ఇలాంటివి గురించి ప్రజలు అనుకుంటున్నారు?
ఏంటంటే ఇప్పుడు గత గత పది సంవత్సరాల నుంచి ఇక్కడ ఆరు వందల కోట్ల రూపాయలు అంటే ఈ ఓన్లీ ల్యాండ్ ఉండే, ఇక్కడ బేగం బజార్లో ఓన్లీ ల్యాండ్ ఉండే. అక్కడ మన్సూరాబాద్లో ఉన్న మూడున్నర ఎకరాలు కూడా హౌసింగ్ బోర్డు వాళ్ళు దానికి ఇచ్చేసేసి లీన్స్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ కింద వాళ్ళు ఇచ్చేసి పెట్టిన దాన్ని కూడా ఇవాళ అన్ని రకాలుగా డెవలప్మెంట్ చేసి ఒక ఐదు ఎకరాల ల్యాండ్ని గవర్నమెంట్ తోటి పొందడమే కాకుండా అన్ని కులాలకి ల్యాండ్ ఇచ్చినా కానీ ఆ ల్యాండ్ ఎక్కడ కూడా ఎవరికి కూడా బిల్డింగ్ కట్టలేదు. ఓన్లీ కుర్మా మరియు యాదవ్లకు కట్టారు. యాదవ్లది ఇంకా ఓపెనింగ్ కాలేదు. ఓన్లీ మన కుర్మ కమ్యూనిటీ అంటే రాష్ట్రంలో telangana రాష్ట్రాల్లో కుల గౌరవ భవనాలు అనేది ఇచ్చారు. ఆ ఒక్క కుర్మ భవనమే సాకారమైంది. ఆ సహకారం ఎగ్గమల్లేశం గారి ఆధ్వర్యంలో జరిగింది. దాన్ని మూడు నెలల కింద ఓపెనింగ్ చేసుకోవడం కూడా జరిగింది. ఆ ఒక్క స్థలమే ఐదు వందల కోట్ల రూపాయల ఆస్తి అని చెప్పేసి ఇవాళ మార్కెట్ వాల్యూ ఉంది. ఇవాళ బేగం బజార్లో ఉన్న ఇది కానీ, అక్కడ మన్సూరాబాద్లో ఉన్న మూడున్నర ఎకరాలు కానీ, ఇవాళ ప్రతి నెల ముప్పై లక్షల రూపాయలు రెంట్ వచ్చే విధంగా చేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే దానికి ఎగ్గమల్లేశం గారు, అదే రాష్ట్ర కమిటీ, ట్రస్ట్ బోర్డు కమిటీ, మిగతా కమిటీలు అన్నీ కూడా సహకారం చేసి సాధించింది. ఇన్ని సాధించినాక కూడా విమర్శలు చేయడం అనేది తప్పు అనేది ప్రజలకు తెలియజేయడం ఉంది. వారికి మొన్న జరిగిన కమిటీ ఏదైతే మెంబర్షిప్ డ్రైవ్లో కూడా వాళ్ళకి చెప్పినాం, మీకు ఏమైనా సమస్యలు ఉంటే దయచేసి సంఘానికి రండి. ప్రతి ఒక్కరి ఏదైతే వాళ్ళ ఆలోచన ఉందో ఆ ఆలోచనకి సరైన సమాధానం మేము చెప్పగలమని చెప్పేసి కోరుకున్నాము. ఇక్కడ ఎలక్షన్స్ కూడా.